నాణాల ప్రదర్శన బోధ్ మండలంలోని నాగభూషణం పాఠశాలలో 40 దేశాల కరెన్సీ మరియు నాణేలు ఆయా సందర్భాలలో విడుదల చేసిన మహనీయుల జయంతి వర్ధంతిల నాణేలు, నిజంలా నాటి నాణేలు 1905, 1910 బ్రిటిష్ వారి నాణ్యాలు, 1 అనా నాటి రాగి నాణేలు, వెండి నాణ్యం ప్రదర్శించడం జరిగింది. మరియు నాణ్యాల ప్రదర్శనతో పాటు ఆ నాణ్యాలు ఏ సందర్భంలో విడుదల చేస్తారో, ఇంకా వివిధ కరెన్సీ నోట్లపై ఉన్న జాతి పితల చరిత్రను, ఆ దేశాల యొక్క రాజధానుల గురించి వివరించడం జరిగింది. చరిత్రను నాణాల ద్వారా భావితరాలకు అందించడమే తన ఉద్దేశమని రాజకుమార్ బాసెట్టి అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు కిషోర్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్ బాసెట్టి, స్థానిక సామాజిక కార్యకర్తలు జక్కుల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ 10 రూపీస్. వాళ్ళ డబ్బుల్ని దర్హమ్స్ అంటారు. ఓకేనా? దర్హమ్స్. రూపీస్ అంటాం కదా మనం, వాళ్ళు ఫ్రాంక్స్ అని పేరుతో పిలుస్తారు. ఇది 100 రూపీస్ వాళ్ళది, కాంగో దేశం. వాళ్ళ డబ్బుల్ని పీసో అని పేరుతో పిలుస్తారు. ఏమంటారు? పీసో, ఫిలిప్పీన్స్. నెక్స్ట్ ఇది చైనా తెలుసా? చైనా దేశం తెలిసేగా?